శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ప్రియ రామభక్తులారా, గత 19వ ఎపిసోడ్లో శూర్పణఖ రావణాసురుడి దగ్గరకు వెళ్ళి సీత మహా అందగత్తె అని, ఆమెను రావణాసురుడికి భార్యగా చేయాలని తాను అనుకున్నదని, కానీ తనను రామలక్ష్మణులు ఇట్లు శిక్షించారని, రాముడు దండకారణ్యాన్ని రాక్షసులు లేకుండా చేస్తాను అని శపథం చేశాడని చెప్తుంది. ఆమె మాటలతో ప్రేరేపించబడిన రావణుడు దండకారణ్యముకు వెళ్ళి మారీచుడు అనే రాక్షసుని కలుసుకుంటాడు. శ్రీరాముడు ఏ కారణం లేకుండా శూర్పణఖ ముక్కు చెవులు కోయించాడని, శ్రీరాముడు మూర్ఖుడని, కర్కశ స్వభావం కలవాడని చెప్తూ తాను సీతను అపహరిస్తానని, మారీచుని దానికోసం బంగారు లేడి రూపం ధరించి ఆశ్రమం పక్కల సంచరించమని కోరతాడు. బంగారు లేడిని చూసిన సీత దాన్ని కావాలంటుందని, దానికోసం శ్రీరాముడు దాని వెంట పడతాడని అంటాడు. శ్రీరామునికి చిక్కకుండా ఆయనను దూరంగా తీసుకువెళ్ళమని, సుదూరంగా తీసుకువెళ్ళిన తర్వాత తాను ఇబ్బంది లేకుండా ఆమెను రాహువు చంద్రుని కబలించినట్లు అపహరిస్తానని చెప్తాడు. ఆ మాటలు విన్న మారీచుడు రావణునితో భయపూరితుడై, ఓ రాజా, లోకంలో ఒకరికి నచ్చే విధంగా మాట్లాడేవారు ఎప్పుడూ ఉంటారు. ఒకరికి నచ్చకపోయినా హితం చెప్పేవారు ఉండరు. ఒకవేళ ఉన్నా అది వినేవారు ఉండరు అంటాడు. రావణునితో తాను చపలుడని, తనకు సరి అయిన చారులు లేరని, ఉన్నా కూడా విషయాన్ని తెలుసుకొని సత్యం గ్రహించే వ్యవస్థ తనకు లేదని అంటాడు. శ్రీరాముని గురించి మీకు తోచిన విధంగా మాట్లాడారు, కానీ శ్రీరాముడు వీర్యవంతుడు, ధర్మాత్ముడు అని చెప్తాడు. శ్రీరామునికి కనుక రాక్షసుల మీద కోపం వస్తే లోకంలో రాక్షసుడు అనేవాడు ఉండడు అని చెప్తాడు. సీతను అపహరించడం తగదని, శ్రీరామునికి ఆ విషయం తెలిస్తే రావణుడు ఉండడని చెప్తాడు. శ్రీరాముని తండ్రి అయిన దశరథుడు అడవికి పంపలేదని, కైకేయి మోసపూరితంగా ఆయనను వరాలు కోరి శ్రీరాముని అడవికి పంపకోరిందని, తండ్రి అయిన దశరథుని సత్యమునందు నిలబెట్ట కోసం, ఊర్ధ్వలోకాలు కల్పించడం కోసం తండ్రి ఆజ్ఞ మీద శ్రీరాముడు 14 సంవత్సరములు వనవాసమునకు వచ్చాడని, శ్రీరాముడు ధర్మస్వరూపుడని, సర్వప్రాణిహితుడని, సత్యపరాక్రముడని, సత్పురుషుడని, సత్యవాది అని, ఆయన సర్వలోకములకు రాజు అని చెప్తాడు. సీతను అపహరిస్తానని చెప్తున్నావు, కానీ ఆమె తనను తాను రక్షించుకోగలదు, ఆవిడ పతివ్రత.
ఆమెను నీవు తీసుకువెళ్ళలేవు. ఆమె నీతో వస్తే గనక అది నీ వినాశమునకే కానీ వేరు కాదని, దానివల్ల లంక సర్వనాశనం కాగలదని చెప్తాడు. సీత మహాపతివ్రతయని, శ్రీరాముని యొక్క ప్రాణమని, అందువల్ల శ్రీరామునికి అపకారం తలపెట్టవద్దని, అలా చేస్తే నీవు పుత్ర మిత్ర కళత్ర సహితంగా నీ సైన్యంతో సహా నాశనం అవుతావు అంటాడు. మారీచుడు తన చిన్నతనంలో జరిగిన సంఘటన చెప్తాడు. యజ్ఞధ్వంసమునకు ఒకసారి వెళ్ళినప్పుడు బాలుడైన శ్రీరాముడు సంధించిన మానవాస్త్రం కారణంగా తాను 1000 యోజనముల దూరం వెళ్ళి పడ్డానని, అదృష్టవశాత్తు బ్రతికి బయటపడ్డానని చెప్తాడు. తాను పరదార వైపు వెళ్ళవద్దని, దానివల్ల తాను లంక కూడా సర్వనాశనం అవుతుందని చెప్తాడు. తన భార్యలయందు మనసు కలిగి సంతోషంగా ఉండమని, తన రాజ్యమును కాపాడుకోమని, తన వారిని జాగ్రత్తగా చూచుకోమని, అందరికీ హితం కలిగేలా ప్రవర్తించమని రావణునితో మారీచుడు చెప్తాడు. మరోసారి ఆయన ఒక మృగరూపంలో శ్రీరామునిపై అంతకు పూర్వం జరిగిన దానికి ప్రతిగా ప్రతీకారం తీర్చుకుందామని వెళ్ళానని, శ్రీరాముడు వాడి అయిన శరములతో తనతో వచ్చిన వారిని సంహరించాడని, తనకు దైవవశాత్తు బాణం తగలలేదని, అప్పటి నుండి తాను ఆశ్రమం నిర్మించుకొని తపం చేసుకుంటున్నానని, బయటకు వెళ్ళడం లేదని, ప్రతి చెట్టులోనూ తనకు శ్రీరాముడే కనబడుతున్నాడని, ఏ వైపు చూచినా శ్రీరాముడే గోచరిస్తున్నాడని తాను భయపడిపోయానని చెప్తాడు. తనకు అంతటా శ్రీరాముడే కనపడుతున్నాడని, వేరుగా ఏమీ లేదని చెప్తాడు. తనకు శ్రీరాముడు ఎప్పుడూ కోపంతో అరణ్యమంతా శ్రీరాముడే అన్నట్లుగా కనపడుతున్నదని చెప్తాడు. తనకు నిద్ర కూడా సరిగా రావడం లేదని, నిద్ర వస్తే స్వప్నంలో కూడా శ్రీరాముడు కనపడుతున్నాడని చెప్తాడు. శూర్పణఖ ప్రేరితులై ఖరదూషణాదులు 14,000 మంది రాక్షసులు శ్రీరాముని మీదకు వెళ్ళగా ప్రతిగా ఆయన వారిని అందరినీ కూడా సంహరించాడని, విచక్షణారహితంగా శూర్పణఖ శ్రీరాముని వద్దకు వెళ్ళగా ఆయన ఆమె ముక్కు చెవులను కోయించాడని, నిజం తెలుసుకోకుండా రావణుడు మాట్లాడుతున్నాడని అంటాడు మారీచుడు. దానికి రావణుడు ఎంతో కోపంతో మారీచునితో ఇలా అంటాడు. నీవు అతిగా మాట్లాడుతున్నావు. నీవు రాజు చెప్పిన దాన్ని పాటించడం తప్ప వేరే చేయరాదు. కనుక నీవు నేను కోరినట్లుగా బంగారు లేడి రూపం ధరించి సీతను లోభపెట్టాలి. అప్పుడు శ్రీరాముడు దాని వెంటపడగా దూరంగా తీసుకువెళ్ళాలి. సుదూరంగా వెళ్ళిన తర్వాత శ్రీరాముని స్వరమును అనుకరించి హా సీత, హా లక్ష్మణ అనే ఆర్తనాదం చేయాలి అని చెప్తాడు. ఆపై శ్రీరాముని బాణం తగిలితే తాను హతుడైనా కావచ్చునని, లేక తగలకుంటే సజీవుడై ఉండవచ్చునని, నీవు జీవించి ఉంటే అర్ధరాజ్యం ఇస్తాను, కానీ నీవు మాత్రం నేను చెప్పిన విధంగా వినవలసినదే అంటాడు. అది విన్న మారీచుడు రావణుని మనసు మార్చే చివరి ప్రయత్నంలో నీవు అధర్మాన్ని అవలంబిస్తున్నావు, నీ ప్రజలు కూడా నిన్నే అనుసరిస్తున్నారు. అందువల్ల ముందు తాను, ఆ తర్వాత రావణుడు, ఆయనతో పాటు మిగిలిన వారంతా కూడా వారితో పాటు లంక సరాక్షసంగా నశించిపోతారు అంటాడు. అయినా రావణుడు తన మనసు మార్చుకోడు. దుర్మార్గుడైన రావణుని చేతిలో మరణించే కంటే ధర్మస్వరూపుడైన శ్రీరాముని చేతిలో మరణమే తనకు మేలని మనసున తలంచి దీనుడైన మారీచుడు తనకు మృగంగా వెళ్ళి మరణించడం తప్ప వేరే మార్గం లేదని నిర్ణయించుకొని తాను రావణునితో రావడానికి సిద్ధం అని చెప్తాడు. అప్పుడు రావణుడు మారీచుని అభినందించి తన వెంట తీసుకువెళ్ళడానికి ఉద్యుక్తుడవుతాడు. మారీచుడు వెంటనే బంగారు లేడిగా మారిపోతాడు. ఆ బంగారు మృగం చంచలంగా శ్రీరాముని ఆశ్రమ ప్రాంతంలో సంచరిస్తుంటుంది. అదే సమయంలో సీత కుటీరంలో నుండి బయటికి రాగానే ఆమె దృష్టి ఆ మృగంపై పడుతుంది. దాన్ని చూడగానే ఆమె రామ లక్ష్మణులను పిలిచి ఆ మృగాన్ని చూపుతుంది. అది చూచిన లక్ష్మణుడు వెంటనే శ్రీరామునితో అది మృగం కాదన్న మారీచుడు ఆ రూపంలో వచ్చాడు, అతని రాకలో ఏదో ఆపద పొంచి ఉందని చెప్తాడు. అది విన్న సీత ఆ మాట ఏమాత్రం పట్టించుకోకుండా శ్రీరామునితో తాను ఆ మృగాన్ని అయోధ్యకు తీసుకువెడతానని, అప్పటి వరకు అది ఉద్యానవనంలో ఎంతో అపురూపంగా ఉంటుందని, దాన్ని సజీవంగా తీసుకురాలేని పక్షంలో దాని చర్మమైనా తీసుకురమ్మని, దానిని తాను కూర్చునేందుకు వాడుకుంటానని, తనకు చాలా కుతూహలంగా ఉందని ఆ మృగం తనకు కావాలని కోరుతుంది. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణునితో ఆయనను అప్రమత్తంగా ఉండవలసిందని, జటాయువుతో కలిసి సీతను కనిపెట్టుకుని ఉండమని, ఎట్టి పరిస్థితులలోనూ ఆమెను వదలి ఉండవద్దని చెప్పి తాను విష్ణు చాపమును అక్షయబాణ తూణీరమును తీసుకుని ఆ మృగం కొరకు వెడతాడు. ఆ మాయామృగం గెంతుతూ దూకుతూ శ్రీరాముని ఆశ్రమం నుండి చాలా దూరం తీసుకువెడుతుంది. ఒక్క క్షణం అది ఆయన దృష్టిలో పడగానే శ్రీరాముడు బ్రహ్మచేత నిర్మితమైన బాణం సంధించి వదలుతాడు. ఆ బాణము బంగారు లేడి రూపంలో ఉన్న మారీచుని గుండెలను చీల్చుతుంది. మృగం రూపంలో ఉన్న మారీచుడు మరణిస్తూ హా సీత, హా లక్ష్మణ అని శ్రీరాముని కంఠస్వరంతో పెద్దగా కేకవేసి మరణిస్తాడు. మారీచుడు తన ధర్మం నిర్వర్తించి మరణిస్తాడు. అది విన్న శ్రీరాముడు నిర్ఘాంతపోతాడు. అది విన్న సీత శ్రీరాముడు ఎంతో ప్రమాదంలో ఉన్నాడని తలంచి లక్ష్మణుని వెంటనే కదలి వెళ్ళమని చెప్తుంది. అయినా లక్ష్మణుడు కదలడు. అది అంతా రాక్షస మాయ అని నమ్మిన లక్ష్మణుడు అప్పుడు కూడా కదలడు. ఆశ్రమం వదలవద్దని, సీతను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరిగా వదలవద్దని శ్రీరామ ఆజ్ఞ కనుక ఆయన ఆమెను అలా వదలి వెళ్ళుటకు ఇష్టపడడు. అది చూచిన సీత ఆయనకు తనయందు మక్కువ ఉండడం చేత ఆయన తన అన్నగారికి ఆపద కలిగినా కూడా వెళ్ళడం లేదని ఆరోపిస్తుంది. రామభక్తులకు మనవి, తప్పకుండా ఈ వీడియోను మర్చిపోకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కనుక వీడియో లైక్ చేస్తే, కామెంట్ చేస్తే వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. రామకథ విస్తరించడంలో మీరు కాస్త భాగం పంచుకుంటారు. మిగిలిన పారాయణం 21వ ఎపిసోడ్లో చేద్దాం. తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.